హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. ఇంతకు ముందు వరకు కూడా ఆన్లైన్లో శాప్లింగ్స్ అయితే సేల్ చేసామండి. ఇప్పుడంతా కూడా లైవ్ ప్లాంట్స్ పంపిస్తున్నాం. అన్నీ కూడా ఫ్లవర్స్ తోటి చక్కగా అయితే ఉన్నాయి. ప్లాంట్స్ ఎలా వస్తాయి అనేది కూడా ఈ వీడియోలో చూడొచ్చండి, ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవి నిన్న ప్యాక్ చేసినవి అనమాట. నిన్న ప్యాక్ చేసినవి కూడా ఈ రోజుకైతే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా ఇలా ఫ్లవర్స్ తోటి మొగ్గలతోనే చక్కగా అయితే పంపిస్తున్నాము. ఈ రోజు వీడియోలో ఈ ప్లాంట్స్ని మనం ఎలా పాటింగ్ చేసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలనేది అయితే ఈ రోజు వీడియోలో చూద్దాము. ఇక ఈ ప్లాంట్స్ అయితే ప్యాక్ చేసి త్రీ డేస్ అవుతుందండి. సోమవారం రోజు ప్యాక్ చేసి పక్కన పెట్టేసాం వీడియో కోసమని బాక్స్ ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేశాను. ఈరోజు గురువారం, ఇవాళకి మూడు రోజులు అవుతుంది. అయినా కానీ ప్లాంట్స్ చూడొచ్చండి ఎంత హెల్దీగా ఉన్నాయనేది. ప్లాంట్స్ అన్నీ కూడా బాగున్నాయి. అయితే ఇలా ఎండిపోయిన ఆకులు కానీ కుళ్ళిపోయిన ఆకులు కానీ ఉంటే కంప్లీట్గా అయితే తీసేయాలండి. తీసేసిన తర్వాత ఫ్లవర్స్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్లవర్స్ కట్ చేస్తేనే మళ్ళీ మొక్క గ్రోత్ తొందరగా స్టార్ట్ అవుతుందండి. అక్కడ నుంచి కొత్త చిగురు అనేది వస్తుంది. కాబట్టి ఇలా పాడైపోయిన ఆకులు కానీ ఫ్లవర్స్ కానీ నీట్గా అయితే కట్ చేసుకోండి. ఆ తర్వాత పాటింగ్ మిక్స్ చూద్దాం. పాటింగ్ మిక్స్ వచ్చేసి మట్టి, ఎరువు, అలాగే వరి పొట్టు మూడు కూడా ఈక్వల్గా తీసుకొని ఫైవ్ పర్సెంట్ వేపపిండి మిక్స్ చేసుకోవాలండి. వేపపిండి వేయడం వల్ల మొక్కకి రూట్ రాట్ రాకుండా ఉంటుంది. మీ దగ్గర వరి పొట్టు అవైలబుల్గా లేకపోతే దానికి బదులుగా ఇసుకను వాడుకోవచ్చండి. ఇసుక, ఎరువు, మట్టి మూడు కూడా ఈక్వల్గా తీసుకొని వేపపిండిని మిక్స్ చేసి పాటింగ్ చేసుకోవచ్చు. ఇక పాట్ అండి. పాట్స్కి అయితే ఎక్కువగా హోల్స్ ఉండేలాగా చూసుకోవాలండి. ప్లాస్టిక్ పాట్స్కి అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలి హోల్స్. అదే సిమెంట్ పాట్ అయితే ఒక హోల్ ఉన్నా సరిపోతుంది. ఇక పాట్ సైజ్ అండి. పాట్ సైజ్ వచ్చేసి కనీసం ఎయిట్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. మేమైతే సిక్స్ ఇంచ్ పాట్స్ తీసుకున్నాము. ఇక ప్లాంట్స్ నాటేటప్పుడు ఇలా సాయిల్ పోసి వదిలేయకుండా ఇలా ప్రెస్ చేస్తూ నాటుకోవాలండి. ఇలా నాటుకుంటేనే ప్లాంట్స్ బాగా వస్తాయి. ఇలా పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు ఉంటే ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలండి. ఎందుకంటే మొక్కకి తొందరగా ఫంగస్ అనేది వస్తుంది. ఫంగస్ వస్తే కనుక ప్లాంట్స్ చనిపోతాయి. కాబట్టి మనం ఇలా ఆకులు, పూలు అయితే రిమూవ్ చేసుకోవాలండి. పాడైపోయిన ఆకులు, పాడైపోయిన పూలు ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. అలాగే ప్లాంట్ నాటిన తర్వాత కూడా ప్లాంట్స్ హెల్దీగా ఉన్న ప్లాంట్స్కి కూడా ఇలా ఫ్లవర్స్ ఏమైనా ఓవర్ వాటరింగ్ వల్ల ఆకులు కుళ్ళిపోయినా, ఫ్లవర్స్ కుళ్ళిపోయినా ఖచ్చితంగా అయితే మనం రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి. అలా రిమూవ్ చేస్తేనే ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది. అలాగే మన దగ్గర నుంచి తీసుకున్న ప్లాంట్స్కి అయితే మీరు చూడొచ్చండి, ఇక్కడ రూట్స్ దగ్గర నుంచి మళ్ళీ కొత్త అంట్లు రావడం కూడా స్టార్ట్ అయిపోయింది. మనం ఒక మొక్క నాటితే మళ్ళీ పక్క నుంచి ఒక నాలుగైదు అంట్లుగా వచ్చి గుబురుగా వచ్చేస్తుంది ప్లాంట్ అనేది. ఇలా మొక్కలన్నీ కూడా పాటింగ్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు సెమీ షేడ్లో పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే అవుట్డోర్లో ప్లేస్ చేసుకోవాలండి.
ఇలా ప్లాంట్స్ అన్ని పాటింగ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఫంగిసైడ్ అండి, మేమైతే సాఫ్ ఫంగిసైడ్ తీసుకున్నాము. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక లీటర్ వాటర్లో టూ గ్రామ్స్ ఏదైనా ఫంగిసైడ్ కలిపి ప్లాంట్స్కి ఇవ్వాలండి. chamanthi మొక్కలకైతే ఈ ఫంగిసైడ్ అనేది కంపల్సరీ వాడాలి. వాడితేనే ఆకులు ఫ్రెష్గా ఉంటాయండి. లేదంటే కింద ఆకులు కుళ్ళిపోవడం, ఎండిపోవడం చూస్తూ ఉంటాం కదా, అది ఈ ప్రాబ్లం వల్లే. కాబట్టి ఫంగిసైడ్ అయితే కంపల్సరీ అప్లై చేయండి. అలాగే ఇక్కడ నుండి chamanthi మొక్కలు ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఫంగిసైడ్ కూడా కావాలంటే సాఫ్ ఫంగిసైడ్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. కావాలంటే ప్లాంట్స్తో పాటు ఇది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ నాటిన రోజైతే ఫుల్గా వాటర్ ఇచ్చేయాలండి. మొక్క మొత్తం తడిసేలాగా వాటర్ అనేది పైనుంచి పోయండి. ఎందుకంటే ఫంగిసైడ్ అనేది ప్లాంట్ మొత్తం కూడా తడిసేలాగా పోయాలి. అలాగే పాట్స్లో కూడా ఫుల్గా ఇచ్చేసేయండి. మట్టి అంతా తడిసి కిందకి డ్రైన్ అయ్యేలాగా ఇవ్వాలండి. ఇలా ప్లాంట్స్కి వాటర్ ఇచ్చిన తర్వాత ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే సెమీ షేడ్లో పెట్టి ఆ తర్వాత అవుట్డోర్లో ప్లేస్ చేసుకోవాలండి. ఈ మొక్కల్ని కనీసం ఏడు గంటలు ఎండ తగిలేలాగా ప్లేస్ చేసుకోండి. ఆ తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదైనా ఒక ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అలాగే ఫ్లవర్స్ ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే పూలు కూడా ఎక్కువగా పూస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.